గ్రామ పంచాయతీ వారి మన సర్పంచ్ పదవి పాట 10 లక్షలు, 10 లక్షలు, 10 లక్షలు.
11 లక్షలు.
ఏ కేదారి అధికార పార్టీ మనిషి వై ఉండి గిత 20, 50, 30 వాడుకుంటూ పోతేనే అవుతుందా? ఇంకా 3 ఏళ్ళ గడువు ఉన్నది గచ్చ వాడు. 11 లక్షలు కేదార్ సేటు పాట 11 లక్షలు.
12 లక్షలు.
ఏందో ఎంకన్నా ఏం పాడుడు ఈ పాట? ఇప్పుడు చేయి పార్టీ అధికారంలో ఉన్నా కూడా 3 ఏళ్ల తర్వాత దబ్బున పుసుక్కున మీ కారు పార్టీ అధికారంలో కత్తది కావచ్చు. 2 ఏళ్ళు చాలు కానీ ఊళ్ళో నువ్వు దున్నుకున్నంత దున్నుడు. నువ్వు గట్టిగా సంపాదించాలనుకుంటే ఒక్క సంవత్సరం చాలు. పాడు గచ్చవాడు. ఎంకన్న పాట 12 లక్షలు, 12 లక్షలు. యా సురేందరు అక్కడ ఇక్కడ ఊపు కమలం పువ్వు తోపని అందరూ అంటే నువ్వు పాట పాడమంటే గంటగనం తిరుగుతాను ఏందే?
13 లక్షలు నా పాట.
ఓ 20 గుంటలు అమ్ముడు పోయినా మంచిదే. 20 లక్షలకు సర్పంచ్ పదవి సంపాదించుకుంటే అవుతుంది నీకు? అరే సెంట్రల్ సర్కారు మన ఊరికి ఇచ్చే నిధులు రాలే, నువ్వు 2 ఏళ్ళ వచ్చుకునే సంపాదిస్తావు 20 లక్షలు.
తాత ఒక్క నిమిషం టైమే మాకు, మేము పక్కకు పోయి మాట్లాడుకొని వస్తాం.
ఏహే ఒక్క నిమిషం కాదు, ఒక్క రోజు టైం తీసుకోరి. కాకపోతే ఏంటంటే మీరు మంచిగా నిర్ణయించుకోరా. ఇప్పుడు ఒక్క నిమిషం ఆగు, మన ఊళ్ళో ఎవ్వలకు లేని అదృష్టం వచ్చింది మీకు, అది నిర్ణయించుకొని రారి మీరు. పోరి ఆడికి పోయి మాట్లాడుకొని రా, పోరి పోరి పోరి. అరే వీళ్ళు ఏంద్రా మనం గింత మంచి ఛాన్స్ ఇస్తే అసలు పట్టించుకుంటారు ఏంద్రా శరాలు?
అన్నా ఈ ముసలోడు మనల్ని అట్నో ఇట్నో ఎగేసి బుడ్డ ముంచేటట్టున్నాడు.
అవు అవు, ఆ చెల్లె చెప్పినట్టు మనం ముగ్గురం ఎలక్షన్లకే పోదాం.
మన ముగ్గురిట్లో ఎవరు మంచి అయితే వాళ్ళకే ఓట్లు పడతాయి, ఆ ఎలక్షన్లకే పోదాం.
గింతసేపు ముచ్చట్లు పెడతాను లేవురా వీళ్ళు. ఏం సంగతి, ఏం నిర్ణయం చేసుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు మరి అడిగి పోయి చెప్పరు.
తాత ఈ వేలం పాట మేము పాడం, పోయి జనాలనే తెలుసుకుంటాం.
గజవతో చెప్పిన మాటలు పట్టుకొని నా మాటను ధిక్కరిస్తారా? ఏం మనుషులే మీరు? కొంచెం సిగ్గుచరం లేదు మీకు? పెద్ద మనిషి అంటే గౌరవం లేదా? ఇవన్నీ ఏం చెప్పదు అసలు. ఆఖరి ధరల వాడిన ఎవరు? 15 లక్షల రూపాయలు నువ్వే. ఆ 15 లక్షల రూపాయలు ఇచ్చి నువ్వు సర్పంచ్ పదవి తీసుకో. ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో మక్కులు సాప్ అయితే. పెద్ద మనుషులు ఊరు జనాల వద్ద నిర్ణయం చేసినాం. గుసగుసలాడి ఇప్పుడేమో నాకు చెప్తా లేదా?
ఏ ముసలాడా, ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదా? ఈ సర్పంచ్ ఎలక్షన్లకు వేలంపాట ఎందుకు పెట్టావు నువ్వు?
ఎవరు వీరా నువ్వు? నువ్వెంత, నీ బతికెంతరా? నువ్వు నాకు ఎదిరించేంత.